Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అయితే ఇడ్లీ పెడతాను, కొత్తిమీర టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. పచ్చిమిర్చి ఎన్నో లేవు, ఇంకా అందుకని ఒక రెండు ఎండుమిరపకాయలు వేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే పచ్చిమిర్చి టమాటా కట్ చేసి వేసాను. ఇంకా అందులోనే ఒక మూడు ఎండుమిరకాయలు అయితే వేసాను. కారం సరిపోదు, పచ్చిమిరకాయలు లేవు ఇంకా అందుకని చెప్పేసి ఇవి కొంచెం మగ్గాక కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకుంటాను అనమాట. ఇంక ఈరోజు అయితే నైటు ఆనపకాయ ఫ్రై తాలింపు వేసేసాక మా అమ్మాయి చెప్పింది అన్నాను కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అదైతే ఇప్పుడు మగ్గ పెట్టేసి అందులో పాలు అయితే వేసేస్తాను అనమాట. ఆనపకాయ ఫ్రై మా అమ్మాయి ఒక్కతే వెళ్తుంది ఆఫీస్కి, తనకే పెట్టాలి లంచ్ బాక్స్. ఇంకా తనైతే టిఫిన్ చేసేస్తుంది కదా, ఇంకా టిఫిన్ ఓ పక్కనైతే రైస్ పెట్టేసాను, రైస్ అవుతుంది. ఇంక ఇడ్లీ తినేసి వెళ్తుంది కదా అని చెప్పేసి ఇంక పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. వీడైతే వెళ్ళడంట, ఇంట్లోనే ఉంటాడంట. ఇంకైతే ఈ టమాటాలు పచ్చిమిర్చి అయితే బాగా మగ్గిపోయినాయి. ఇంక మగ్గిపోయాక తర్వాత అయితే కొత్తిమీర వేసాను, కొద్దిగా చింతపండు కూడా వేసాను దీంట్లోకి. కొద్దిగా చింతపండు వేస్తే కొద్దిగా టేస్ట్ బాగుంటుంది. దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. కళ్ళుప్పు వేసాను, సాల్ట్ లేదు, కొద్దిగానే ఉన్నది, ఇంకా అందుకని చెప్పేసి కళ్ళుప్పు వేసాను. మిక్సీ చేస్తాం కదా ఎలాగన్నా అని చెప్పేసి. ఇదైతే బాగా మగ్గిపోయాక ఒక బౌల్లోకి అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను, చల్లారుతుంది. చల్లారాక మిక్సీ చేస్తాను అనమాట. ఇంక పక్కన అయితే ఆనపకాయ కూర తీసుకొచ్చి పెట్టి వెలిగించాను. అదైతే మగ్గుతుంది. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయింది నైటు. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మగ్గించేసి ఉప్పు పాలు అయితే వేసేస్తాను ఇంకా కట్టేసి ముందు. ఇంకైతే కొత్తిమీర అంతా ఒక బౌల్లో తీసేసుకొని ఇంక ఈ కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఇంగువ కొద్దిగా ఆవాలు అయితే తాలింపు వేస్తాను పచ్చడి తాలింపుకి. ఇంకైతే వంటగది అయితే సగం క్లీన్ అయింది నిన్న. ఈ రోజైతే ఇంకో కొద్దిగా ఉన్నది, అది కూడా క్లీన్ చేసేసి సర్దేసుకుంటే వంటగది పని అయిపోతుంది. ఇంకా టైం ఉంటే ఈరోజు హాలు వంటగది బ్యాలెన్స్ ప్లస్ హాలు కూడా ఈరోజే చేసేస్తాను అన్నది చేయించేస్తాను. ఇంకా అయితే ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట, ఒక టూ ప్లేట్స్. పిండి అయితే తక్కువగా ఉన్నది ఈ రోజు అయితే కలపాలి మళ్ళీని. నైట్ కలిపాను, నైట్ వాడేసాను కదా ఇంకా అంతా, అందుకని చెప్పేసి పిండి అయితే ఎంతో లేదో ఒక రెండు ప్లేట్లు మట్టుకే ఉంటుంది, రెండు ప్లేట్లు అయితే పెట్టేసాను అనమాట. ఇంకైతే నైటు అన్నం ఉండిపోయింది, ఇంక బిర్యానీ తినేసాం కదా, ఇంకా అన్నం అయితే పాడైపోయింది. ఇంక ఈ అన్నం అయితే పాడేస్తాను ఇంకా. అంటే నిన్న మధ్యాహ్నం అది నైట్ తినేస్తే అయిపోను, నైట్ ఇంకా మేము బిర్యానీ తిన్నాం కదా, ఇంకా అన్నం అయితే పాడైపోయింది అనమాట. ఒక్కోసారి అలా జరుగుతుంది. అంటే నాకు చెప్పలేదు తను ఇలాగని, లేదంటే నేను చేద్దాను. ఇంకా పచ్చడి అయితే చల్లారిపోయింది. ఇది కొత్తిమీర టమాటా ఇవన్నీ ఇదైతే మిక్సీ చేసేసుకుందామని జార్లో అయితే వేస్తున్నాను. మిక్సీ చేసాను. ఈ తాలింపు వేసాను కదా, ఆవాలు వేసి మింగి వేసి అందులో అయితే పచ్చడి వేసేసాను. ఇంక ఇదైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటాను అనమాట. బౌల్లోకి అయితే తీసేసుకొని ఇంకైతే మిగతా ఇంకా బౌల్లో తీసేస్తే ఇంకా ఇదైతే కడిగేసి, అంటే ఇది ఐరన్ కడాయి కదా, వండిన వెంటనే తీసేస్తే మంచిది, ఎక్కువ అందులో ఎక్కువసేపు ఉంచకూడదు. అందుకని చెప్పేసి తీసేస్తున్నాను అనమాట. బౌల్లోకి తీసేసి ఇంక ఈ కడాయి అయితే కడిగేస్తాను. ఇంకా ఆనపకాయ ఫ్రై అయితే అవుతుంది, పక్కన ఇడ్లీ అవుతుంది, పక్కన రైస్ అయితే అయిపోయింది, కట్టేసాను. ఫస్ట్ రైసే పెట్టాను, అందువల్ల రైస్ అయిపోయింది అనమాట. ఇంక ఇడ్లీ పచ్చడి, ఇడ్లీ పచ్చడి అయితే అయిపోయింది కదా, ఇడ్లీ ఇడ్లీ కూడా అయిపోతే ఇంకా మా అమ్మాయికి అయితే పెట్టేస్తాను. కూర అయితే మగ్గుతుంది. ఇంకా అదే మా అమ్మాయికి అయితే లంచ్ బాక్స్ అయితే పెట్టాలన్నమాట. మా అబ్బాయి అయితే వెళ్ళడు, వాడు కొంచెం లేట్గా లేచి ఫ్రెష్ అప్ అవుతాడు. ఇంకైతే పచ్చడి అయితే చేసేసాను, తీసేసి ఇంకా టేబుల్ మీద పెట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే పాపకి అన్నం అదే అయితే అయిపోయింది కాబట్టి ఇంకా కూర అవ్విందో లేదో చూసి అయిపోతే దాంట్లోకి వేయవలసిన వేసేస్తాను. ఇడ్లీ అయితే అయిపోయింది, ఇంక ఇడ్లీ కూడా కట్టేసాను. ఇంకా నెక్స్ట్ కూర ఏంటంటే ఒకసారి కదిపి చూసి దాంట్లోకి సరిపడినంత ఉప్పు అది వేసుకోవాలి. ఇంకా కూర అయిపోతే ఇంకా అయిపోయినట్టే ఈరోజు. ఎందుకంటే నైట్ ఆల్రెడీ అయిపోవడం వల్ల కొంచెం అంత టైం పట్టలేదు, ఆల్రెడీ మగ్గిపోయింది కదా అని చెప్పేసి ఇంకా అదైతే ఒకసారి ఓపెన్ చేసి చూస్తాను. ఇవి సిలికాన్ అవి చాలా బాగా పనిచేస్తాయి, మనం పొయ్యి మీద ఏదైనా పట్టుకోవడానికి చేయి కాలకుండా బాగా పనిచేస్తాయి, కంఫర్టబుల్గా ఉంటాయి. మనకి పైన ప్లేట్స్ కానీ అవన్నీ పట్టుకోవడానికి, అంటే గిన్నెలు అవన్నీ అయితే పట్టుకోతే పట్టుకుంటాం, పైన ప్లేట్స్ ఏంటంటే గమ్మున ఇలా పట్టుకోగానే మనకి కాలిపోద్ది కదా, అందుకని సిలికాని బుక్ చేశాను అనమాట అమెజాన్లో. టూ ఫిఫ్టీ ఎంతో పడింది, బాగున్నాయి. ఇంకైతే ఆనపకాయ అయితే బాగా మగ్గిపోయింది. దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసుకుని కొంచెం అటు ఇటు కలిపేస్తే తర్వాత అయితే ఇంకా కట్టేసి ముందు కొన్ని పాలు అయితే వేస్తాను. కొన్ని పాలు కూడా వేసాను. కొంచెంసేపు ఉడికిపోతే ఇంకా మన ఆనపకాయ కర్రీ అయితే అయిపోయినట్టే. ఇందులో తాలింపులో కరివేపాకు అయితే లేదు, ఇంకా మామూలుగా ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు అది వేసేసి పెట్టనమాట. ఇంకైతే కూర అయితే అయిపోయింది. పాలు వేసాక ఇంకా అలా అవుతుంది అన్నమాట దగ్గరికి. ఇంకా కూర అయితే అయిపోయింది. కూర కట్టేస్తాను. కట్టేసి కట్టను, కూర వెనకాల స్టవ్ మీదకి మార్చేసి ఇంకా ముందు స్టవ్ మీద అయితే పాలు అయితే పెడతాను అనమాట.
మా ఇంటి దగ్గర చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఏ టైంలో వాయిస్ ఓవర్ ఇద్దామన్నా ఏదో డిస్టర్బెన్స్, ఏదో ఒకటి ఉల్లిపాయలని, కారాలని, మసాలాలు అవన్నీ తిరుగుతూనే ఉంటాయి. ఎప్పుడు డిస్టర్బెన్స్గానే ఉంటుంది. ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవ్వదు. ఎంత మైకి పెట్టినా కూడా మనకు అవసరమైన అనవసరమైన ఇగ్నోర్ చేయదు అది. అన్నీ వాయిస్లో పడిపోతాయి అన్నమాట. ఇందులో మైక్లోని వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టం అవుతుంది. నైట్ టైం ఇద్దామంటే నైట్ టైం కుదరట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి చిన్న చిన్న వాయిస్ ఏమన్నా ఉంటే అవి ఇగ్నోర్ చేసేయండి. ఇంకైతే కూర అయితే అయిపోయింది. ఇంకా కూర అయితే వెనకాల స్టవ్ మీద మార్చేసుకుని పొయ్యి మీద అయితే పాలు పెట్టేస్తాను. పాపకు బూస్ట్ కలపాలి. బూస్ట్ బాటిల్ అయితే నిన్న ఖాళీ అయిపోయింది. ఇంకా బాస్ బాటిల్ అయితే ఇంకా అమ్మాయిని అమ్మాయి సామాన్లు కడిగినప్పుడు అమ్మాయితో కడిగించేసాను అనమాట. బాటిల్ అయితే కడిగేసి ఆరబెట్టాను. ఇంకా పొయ్యి మీద పాలు పెట్టేసి ఆ ప్యాకెట్ అయితే ఫిల్ చేస్తాను, బాటిల్ ఫిల్ చేస్తాను ప్యాకెట్ కట్ చేసి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. కంపల్సరీ కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. అలాగే అంటే ఎప్పుడు ఇలాగా కాకుండా అంటే కొన్ని కొన్ని షాపింగ్కి వెళ్ళి కూడా పెడదాం అనుకుంటున్నాను, కానీ నేను ఎక్కడికి వెళ్ళట్లేదు. వెళ్తే కొన్ని షాపింగ్ వీడియోస్ అలాంటివి పెడదాం అనుకుంటున్నాను. చెప్పాను నా బిజినెస్ పర్పస్ మీద మనీ డబ్బులు అయితే చాలా బయట నేను ఉండిపోని, దానివల్ల ఎవరు రెస్పాండ్ అవ్వక నేను ఏం కొనాలన్నా ఏం చేయాలన్నా చేయలేకపోతున్నాను అనమాట. చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళని. ఇంకైతే బాటిల్ అయితే ఆరిపోయింది. ఇంకా బూస్ట్ అయితే మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నమాట. డీమార్ట్ మొన్న అంటే మొన్న కాదు, ఆగస్టులో వెళ్ళాము. అసలు సెప్టెంబర్లో ఆగస్టులో అసలు షాపింగ్ చేయలేదు. జూలై ఎండింగ్కి వెళ్ళాము డీమార్ట్కి. అప్పటి నుంచి ఇంకా ఆల్రెడీ పాత బూస్ట్ అయిపోయాక ఓపెన్ చేద్దామని చెప్పేసి ఇంక ప్యాకెట్ అలా ఉండిపోయింది. ఆగస్ట్ అంతా నేను డీమార్ట్కి వెళ్ళలేదు. ఇంకా మొత్తం నేను ఆగస్టులో ఎంత బయట ఇచ్చి అవసరమైన నేను ఇక్కడిక్కడే కొనేసుకున్నాను గ్రాసరీ అంతా. చెప్పాను కదా నేను ఆగస్టులో మనీ అన్న సేవ్ చేస్తే నేను ఎంత సేవ్ చేస్తానో మీకు చెప్తానని చెప్పేసి చెప్తాను. ఆగస్టులో అయితే నేను బయట నుంచి ఇడ్లీ పిండి కూడా తెప్పించలేదు, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ నేను బయట నుంచి ఏం తెప్పించుకోలేదు, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకైతే బాటిల్లో ఫిల్ చేసేసి ఇంకా ప్యాకెట్లో కొద్దిగా ఉంది. ఇంక ఇదైతే పాపకి ఈ దీనికి కలపడానికి అయితే వేస్తున్నాను అనమాట. ఒక స్పూను వేసేసి ఇంకా పాలు అయితే కలిపేస్తాను. పాలు కలిపేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే సర్దేస్తాను. ఇంకైతే ఆగస్టులో నేను ఎంత సేవ్ చేశానో చెప్తాను అన్నాను కదా, ఇంకా కౌంట్ చేయలేదు, చేసి చెప్తాను. గ్రైండర్ తీసుకుందాం అనుకున్నాను, గ్రైండర్ తీసుకోకుండా నేను ఇంకా పిండి అయితే ఆడించుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఏంటంటే ఒక ఒక అరగంట పని పడుతుంది ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి. ఆ అరగంట పని మనం చేయలేము అని అనుకుంటే బయట నుంచి తెచ్చేసుకోవచ్చు ఇడ్లీ పిండి. బయట నుంచి తెచ్చుకున్నది అంత మంచిది కాదంటున్నారు కదా, అందుకని చెప్పేసి కొంచెం అవాయిడ్ చేద్దామని చెప్పి కొద్దిగా తగ్గించాను అనమాట. మేము డైలీ ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ డైలీ ఒక ఒక ప్యాకెట్ కంపల్సరీ తెచ్చుకునే వాళ్ళం. ఆగస్టులో అయితే అసలు తెప్పించలేదు, వన్ ఆర్ టూ తెప్పించాను అంతే మేబీ. ఒకసారి నాకు కొంచెం చేయి నొప్పి ఎక్కువ ఉందని ఒకసారి ఒకసారి ఎందుకో మా హస్బెండ్ తెచ్చేసారు, ఇంకా అదైతే వాడేసాను అంతే. ఇంకా డీమార్ట్కి వెళ్ళినప్పుడు కూడా నేను తీసుకోలేదు, ఎందుకంటే మేము తినట్లేదు కదా అని చెప్పేసి. జూలై ఎండింగ్కి వెళ్ళాము కానీ తీసుకోలేదు. ఇంకా ఆగస్టులో అయితే అసలు మేము బయట పెద్ద షాప్ ఏం చేయలేదు. ఉన్నంత మట్టికి గ్రాసరీ అంతా వాడేసాను, నా దగ్గర ఉన్న గ్రాసరీ, పాత గ్రాసరీ. ఏమన్నా ఎమర్జెన్సీ కావాలనుకుంటే ఇక్కడ చిన్న చిన్న షాపుల్లో కొద్ది కొద్దిగా తెప్పించుకున్నాను అనమాట. నాకు ఎమర్జెన్సీ కావాలంటే. వెజిటబుల్స్ అయితే మా హస్బెండ్ తీసుకురావట్లేదు, నేను వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకొద్దామంటే నా చేయి నొప్పిగా ఉంది కదా, చేయి నొప్పి ఉండడం వల్ల వెళ్ళట్లేదు, తీసుకురావాలి కదా బరువు. ఇంకైతే మా అమ్మాయి బ్లింకిట్లో బుక్ చేస్తుంది, అది కూడా నాకు అవసరమైనవి చేసుకుంటున్నాను, ఎక్కువగా కాకుండా. నాకు ఆ రోజు వన్ డే టూ డేకి అవసరమైనవి చేయించుకుంటున్నాను అలాగమాట. ఆగస్ట్ అంతా మాత్రం నాకైతే బాగానే మేనేజ్ చేసుకున్నాను నేను, అదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. మనకి మన మార్కెట్కి వెళ్ళినా ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకుని అవి మనం వండిన వండకపోయినా పాడైపోయి మళ్ళీ నెక్స్ట్ వీక్ మనవి పాడేసి మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకోవడం, అలా కాకుండా మనకు అవసరమైన ఎప్పుడు కావాల్సినప్పుడు బుక్ చేసుకోవడం, లేదంటే తెచ్చుకోవడం, అలా చేద్దామని నేనైతే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఏదైనా మనం అనుకున్నామంటే ఏదైనా మనం చేయలేనిది ఏది ఉండదు. మనం ఏంటంటే థింక్ చేయమంతే. మనం థింక్ చేసి మనం ఇలా చేయాలి అలా చేయాలని ఒక ప్లాన్డ్గా ప్లాన్ చేసుకుని చేసామనుకో చేయగలం, చాలా సేవ్ చేసుకోగలం. ఇంకే మనం ఆ థాట్ లేకుండా మనం ముందుకి మామూలుగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఏం చేయలేము అంతే. మనం అనుకోవాలన్నమాట, మనం ఇలాగ చెయ్యాలి అలా చెయ్యాలి, కొన్ని కొన్ని సేవ్ చేసుకోవాలి, కొన్ని కొన్ని ఖర్చులు తగ్గించుకోవాలి అని మనం అనుకుంటే మనం చేయగలం. అది కూడా ఆడాలే చేయగలరు, ఎందుకంటే వాళ్ళకే తెలుస్తుంది కదా ఇంట్లో ఏ టైంకి ఏం కావాలి, ఏది లేదు, మన దగ్గర ఏమి ఉన్నాయి పాతయి, మనకి ఏది అవసరం అని తెచ్చుకోవాలన్నది ఆడవాళ్ళకే తెలుస్తుంది. కొంతమంది ఆడవాళ్ళు తెచ్చుకుని ఆడవాళ్ళే చూసుకుంటారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది. కొంతమంది అయితే మగవాళ్ళు తీసుకొస్తారు కాబట్టి వాళ్ళకి కూడా మనం మన దగ్గర నా దగ్గర పాత గ్రాసరీ ఉందండి, ఇంకా మిగతావి నాకు ఇవే కావాలని మనకి ఎక్కువ ఎక్కువ ఉన్నాయనుకోండి, కొంచెం కావాల్సిన తక్కువ తక్కువ తెచ్చుకొని వాడుకొని ఆ మంత్ డబ్బులు సేవ్ చేసుకోవడం అంతే అలాగమాట.
నేనైతే మంత్లో ఆగస్ట్ మంత్లో అలా ప్లాన్ చేశాను. ఎంత సేవ్ చేశానో చెప్తాను. ఇంకా మా పాపకి.